హాయ్ అండి, ఈరోజు రెసిపీ వచ్చేసి చికెన్ ఫ్రైడ్ రైస్ ఇంట్లో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. సింపుల్ వేలో అండ్ టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. మరి లేట్ చేయకుండా ప్రాసెస్ చూసేద్దామా? ఈ రెసిపీ కోసం నేను ఇక్కడ హాఫ్ కేజీ చికెన్ని ప్రాపర్గా వాష్ చేసి తీసుకున్నాను. నెక్స్ట్ ఇందులోకి వన్ స్పూన్ కారం అండ్ టేస్ట్కి సరిపడా సాల్ట్ వేస్తున్నాను. హాఫ్ స్పూన్ పసుపు అండ్ కొంచెం ఫుడ్ కలర్ వేస్తున్నాను. ఆప్షనల్ అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేదా స్కిప్ చేసినా పర్లేదు. అండ్ టూ స్పూన్స్ కార్న్ఫ్లోర్ వేస్తున్నాను. మీకు కావాలంటే one spoon cornflour and one spoon మైదా అయినా వేసుకోవచ్చు. అండ్ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి కొద్దిగా లెమన్ కూడా వేసి మొత్తం అంతా మిక్స్ చేసేసి వాటర్ మాత్రం అస్సలు వేయకండి. క్యాప్ పెట్టి ఒక ట్వంటీ మినిట్స్ అలా పక్కన పెట్టేసుకోవాలి. ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఆయిల్ వేసేసి ఆయిల్ హీట్ అయ్యాక ఈ చికెన్ పీసెస్ని వన్ బై వన్ వేసేసుకోవాలి. ఈ చికెన్ పీసెస్ అన్నీ వేసాక టూ సైడ్స్ టర్న్ చేస్తూ లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. టూ సైడ్స్ ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా కలర్ చేంజ్ అయ్యాక పక్కకు తీసుకోండి. నెక్స్ట్ ఒక బౌల్ తీసుకొని టూ స్పూన్స్ ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయ్యాక వెల్లుల్లి వేసేసి కాస్త ఫ్రై చేశాక ఇక నేను త్రీ ఎగ్స్ని బీట్ చేసి వేస్తున్నానండి. ఇలా ఆమ్లెట్లా వేసేసుకోవాలి. ఇలా టూ సైడ్స్ ఈవెన్గా ఫ్రై అయ్యాక చిన్న చిన్న పీసెస్లా బ్రేక్ చేసుకోవాలి. మీకు నచ్చిన సైజులో బ్రేక్ చేసుకోవచ్చు. ఇలా బ్రేక్ చేశాక నెక్స్ట్ ఇందులోకి మనం ఫ్రై చేసుకున్న చికెన్ పీసెస్ కూడా వేసేసి ఒకసారి అంతా బాగా మిక్స్ చేసి next two green chillies and చిన్నగా కట్ చేసుకున్న క్యారెట్స్, చాప్ చేసుకున్న ఆనియన్ స్లైసెస్ కూడా వేసేసి మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసి క్యాప్ పెట్టి ఒక టూ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. టూ మినిట్స్ తర్వాత క్యాప్ ఓపెన్ చేసి ఇప్పుడు మనం ఆల్రెడీ కుక్ చేసుకున్న రైస్ని ఇందులో వేసేసుకోవాలి. రైస్ వేసేసి మొత్తం అంతా ఒకసారి కింది నుండి కలిపేసి ఇప్పుడు ఇందులోకి వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం అండ్ వన్ స్పూన్ సాల్ట్, కొద్దిగా పసుపు, వన్ స్పూన్ గరం మసాలా, కొత్తిమీర కూడా వేసేసి అండ్ ఇందులోకి ఓన్లీ నేను టమాటో కెచప్ మాత్రమే వేస్తున్నాను. మీకు కావాలంటే ఇంకా వేరే సాసెస్ అయినా వేసుకోవచ్చు. మొత్తం అంతా కూడా ఒకసారి మిక్స్ చేసేసి అండ్ లెమన్ కూడా వేసి మళ్ళీ ఒకసారి అంతా కలిపేసుకొని ఆఫ్ చేసుకోవడమే, అంతే. చాలా సింపుల్ వేలో టేస్టీ చికెన్ ఫ్రై రెడీ. చాలా బాగుంటుంది, అందరూ చాలా ఇష్టంగా తింటారు. మరి లేట్ చేయకుండా మీరు కూడా ఇంట్లో పక్కా ట్రై చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చితే లైక్ చేసి అలానే మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక ఎవరైనా చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.